ఢిల్లీలో పోలింగ్ మీద అయితే ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. ఎగ్జిట్ పోల్స్ ప్రకారంగా ఢిల్లీకి కాబోయేటువంటి రాజెవరు, ఢిల్లీలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, ఏ పార్టీకి ఏ ఏ అంశాలు రాజకీయంగా కలిసి వచ్చాయి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే sir.
Krishna.
Sir, Delhi exit polls ఎలా ఉన్నాయి? ఢిల్లీకి కాబోయేటువంటి రాజెవరు? అసలు ఢిల్లీలో రాజకీయ పరిస్థితులు ఏ పార్టీకి ఎలా సహాయ సహకారాలు అందించాయి, ఏ పార్టీకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కేజ్రీవాల్, 3 పర్యాయాలు.
అవును
అసలు వాళ్ళ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ.
అవును.
ఈరోజు అతను ఒక ఢిల్లీకే కాకుండా దేశవ్యాప్తంగా విస్తరించాడు. పంజాబ్లో కూడా అధికారంలో ఉన్నారు. అలాగే వేరే వేరే ప్రదేశాల్లో, గుజరాత్లో కావచ్చు, గోవాలో కావచ్చు, వాళ్ళైతే బోణీ చేసుకున్నారు. విస్తరించే కార్యక్రమంలో అతని మీద అంటే మిగిలిన వాళ్ళ కాకుండా, అంటే డబ్బున్న వాళ్ళకి అతను అధికారంలో పాల్పంచుకునే విధంగా కాకుండా సామాన్యుల్ని శాసనసభ్యులను చేసి లోక్సభ సభ్యులను చేసే క్రమంలో భాగంగా ముందుకెళ్తున్నాడు. డబ్బులు పంచే అంటే ఇప్పుడు ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా డబ్బులు పంచకుండా గెలవలేని పరిస్థితిలో ఉంది. దాన్ని మారుచిపోతున్నాడు అన్న ఉద్దేశంతో అతని మీద ఆశలు పెట్టుకున్నారు. అట్లానే అతను కూడా ఢిల్లీ ఎన్నికల్లో కావచ్చు, పంజాబ్ ఎన్నికల్లో కావచ్చు విజయం సాధించడం కూడా జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఒక్కోటొక్కోటి కొంత మసకబారుతున్నమాట మాత్రం వాస్తవం. స్థానిక పరిస్థితులు, పరిపాలనా విధానం, ప్రవర్తించిన తీరు కూడా కొంత దోహదపడుతుంది. ఎందుకంటే విభిన్నమైనది ఢిల్లీ, చాలా విభిన్నమైనది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సమూహం అక్కడ ఉంది, అది గమనించుకోవాలి. అన్ని రాష్ట్రాల ప్రజలు అక్కడ ఉన్నారు. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా తక్కువ మంది ఉండొచ్చు ఆ పరిసర ప్రాంతాల రాష్ట్రాల వాళ్ళు తప్ప, ఉద్యోగరీత్యా ఎక్కువ మంది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు. దాని తోడు 7 నియోజకవర్గాల్లో ముస్లింల ప్రాధాన్యత అధికంగా ఉంటుంది అక్కడ. ఆ 7 చోట్ల గతంలో గంపగుత్తుగా ఇతనికి ఓట్లు వేసిన వాళ్ళు, ఎందుకంటే అప్పుడు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు అన్న ఉద్దేశంతో ఈరోజు ఎంతో కొంత కనీసం 30-40% మంది తిరిగి congress పార్టీకి ఓటే పరిస్థితి కనపడతా ఉంది. దానివల్ల లాభపడేది భారతీయ జనతా పార్టీ. ఒక పాఠశాలలో వచ్చేతలకి చాలా చక్కగా బాగా తయారు చేశారు, సౌకర్యవంతంగా, అందంగా, ఆకర్షణీయంగా. మనకి కార్పొరేట్ స్కూళ్ళ కంటే కూడా చాలా బాగున్నాయి, అందులో ఎలాంటి చాలా బాగున్నాయి, మెరుగైన వసతులు ఉన్నాయి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది.
మెరుగ్గా ఉన్నాయి.
దాని వరకు కొంతమంది ఆకర్షితులు అవుతారు. అట్లానే ఆయన చేసిన విధానం కూడా బాగానే ఉంది. కానీ ఈ మధ్య వచ్చినటువంటి అవినీతి మరకలు కావచ్చు, అలాగే ఆయన జైల్లో ఉండి ఆయన జైల్లో తీసుకెళ్లిన సందర్భంగా ముఖ్యమంత్రిగా రాజీనామా చేయకుండా జైల్లో ఉండే పరిపాలన చేశాడు చూడండి, అది కొంత మామూలు ప్రజల మీద కాస్త ఇబ్బందికరమైన పరిణామం.
అవును.
అది అతని గురించి ఊహించుకున్నది వేరు, అంటే అధికారం కోసం ఈయన ఆ విధంగా ఉంటాడా అనే భావనలో కూడా కొంతమంది వ్యక్తం చేయటం కూడా జరిగింది.
ఓకే.
అలాగే సామాన్యుడికి కావాల్సిందేంటి? పథకాలు. ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆ రాష్ట్రానికి సౌకర్యం ఏంటంటే కేజ్రీవాల్ వల్ల ఈరోజు కూడా మిగులు బడ్జెట్లో ఉంది ఆ రాష్ట్రం, అప్పుల్లో లేదు. మిగులుగా ఉన్నప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా తప్పైతే కాదు కదా. అప్పులు చేసి రాష్ట్ర ప్రజల మీద భారం మోపుతున్నాయి మిగిలిన రాష్ట్రాలు.
అవును.
అక్కడ మిగులు బడ్జెట్ ఉంది. మిగులు బడ్జెట్ ఏం చేసుకుంటారు? ప్రజలకు పంచాల్సిందే కదా. ఆ కార్యక్రమం చేస్తున్నాడు. ఆ విధంగా అతని మీద కొంత సానుకూల దృక్పథం ఉంది. అందుకనే నువ్వా నేను చెప్పాల్సి
అంటే ఎగ్జిట్ పోల్స్ కొన్ని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది, భారతీయ జనతా పార్టీకి 35 స్థానాలు పైగా రాబోతున్నాయి, అంటే మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో 36 దాన్ని రీచ్ అయ్యిద్ది భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నారు.
అంటే వీళ్ళేమో 35 నుంచి 40 వస్తాయి, వాళ్ళకేమో 30 నుంచి 32, 35 మధ్య వస్తాయి అని చెప్పని రకరకాలుగా చెబుతున్నారు. 70 స్థానాలు కదా. కాకపోతే ఈ తడ అక్కడ congress పార్టీ కూడా బోడీ కొట్టే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. వీళ్ళు ఓట్లు చీల్చుకునే క్రమంలో అంతిమంగా లబ్ధి పొందేది భారతీయ జనతా పార్టీ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే
అంటే congress పార్టీ కనుక బలపడితే ఆప్కి కొంచెం ప్రమాదం తప్పదు అని.
దెబ్బ నిస్సందేహంగా వాళ్ళు బలపడ్డారు, అందుట్లో అనుమానమే లేదు, వాళ్ళు ఎంతో కొంత బలపడ్డారు. రెండోది, ఈ జరిగిన కొన్ని పరిణామాలు ఏదైతే అప్పుడు చదువుకున్న వాళ్ళు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, విద్యావంతులు ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రభావం నిన్నటిదాకా క్రేజీ వాళ్ళకు అనుకూలంగా ఓట్లు వేశారు వాళ్ళు. ఇప్పుడు రహదారుల పరిస్థితి కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, రెండవది అతను నిర్మించుకున్నటువంటి బంగ్లాకు సంబంధించి ఈరోజు ఢిల్లీ వ్యాప్తంగా నమూనాలు తీసుకుని ప్రచారం చేసే విధానం కావచ్చు, అలాగే 100 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలకి ఏమవుతుంది, 200 కోట్ల రూపాయలకి ఏమవుతుంది, వాళ్ళ మద్యం కుంభకోణంలో దానికి సంబంధించిన విషయాలు బయటికి రావటం, అలాగే వాళ్ళ యొక్క ఉప ముఖ్యమంత్రి కూడా మొన్నటిదాకా దాంట్లోనే ఉంటాం, సిసోడియా, ఈయన దాంట్లో అభియోగంలో ఈయన కూడా కారాగారంలో తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా
సిసోడియా. అంటే అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది, అవకతవకలు జరిగాయి అనేటువంటి వార్తలు బయటకు వస్తున్న నేపథ్యంలో అది కేజ్రీవాల్కి ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉందంటారు.
అన్ని శాఖల్లో అవినీతి జరిగినట్టయితే అక్కడ మిగులు బడ్జెట్ ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు ఇవన్నీ అంటే దుమ్మెత్తిపోయటానికి రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే కొంచెం పారదర్శకంగా ఉన్నమాట వాస్తవమే, అందుట్లో ఎలాంటి సందేహంగా అయితే ఏం లేదు అతను వరకు చూసుకుంటా ఉంటే. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు అంశాలు కొంచెం ప్రభావం చూపుతాయి అని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే అధికారం కోసం ఇతను మామూలుగా కాదు, అధికారం కోసం ఇతను కూడా మామూలుగానే ఆశపడతాడు, మనం అనుకున్నట్టు ప్రక్షాళన తీసుకునే దిశగా లేడు. అతనికి ఎప్పుడైతే అభియోగం వచ్చి అతన్ని అదుపులో తీసుకున్నారో ఆ రోజే ముఖ్యమంత్రి పదవికి వదులుకొని వేరే వాళ్ళకి అప్పచెప్పినట్టయితే అతని గౌరవం పెరుగుండేదని అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోగతం.
సార్, కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి హోరాహోరీగా ఉండేటువంటి అవకాశం ఉంది, హోరాహోరీ పోరు తప్పదు అంటూ ఇస్తున్నారు. ఏంటి, ఏ పార్టీకి ఎడ్జ్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది?
ప్రస్తుతానికి అయితే భారతీయ జనతా పార్టీకి మొగ్గు కనపడతా ఉంది, ఇది ఎగ్జిబిట్ పోల్ నువ్వు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే. కానీ ప్రజల మనోగతం కావచ్చు, పథకాల దృష్టిలో చూసుకుంటా ఉంటే ఎందుకో నాకు మళ్ళీ కేజ్రీవాలే వస్తాడనే అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది.
ఓకే, అంటే ఏ ఏ అంశాలు మరి కేజ్రీవాల్ గారికి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది, భారతీయ జనతా పార్టీకి ప్రతికూలంగా మారబోతున్నాయంటే ఏం చెప్తారు?
అంటే ఢిల్లీ స్థాయిలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, అతన్ని ఇబ్బంది పెట్టారనే అభిప్రాయం కావచ్చు, ఆధారాలు లేకపోవటం కావచ్చు.
ఓకే.
రెండోది ప్రతిదానికి కూడా ఇప్పుడు సహజంగా ఏంటంటే మిగిలిన రాష్ట్రాలు స్వతంత్ర ప్రతిపత్తి అంటూ ఉంటుంది. అక్కడ ఏం చేయాలన్నా కూడా మామూలుగా వాళ్ళు అతని చేతిలో కొన్ని లేవు, కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉండే ఇంకా అక్కడ అది కొంచెం ప్రతికూలం.
అవును.
దాన్ని అడ్డం పెట్టుకొని అతను కొంచెం ఇబ్బంది పెడుతున్నారనే అభిప్రాయంలో ఎక్కువ మంది విద్యావంతుల్లో ఉన్నమాట మాత్రం వాస్తవం.
అంటే గతంలో 3 సందర్భాల్లో కూడా మహిళలే పెద్ద ఎత్తున కేజ్రీవాల్ గారికి ఓటింగ్ చేయడం జరిగింది. ఈసారి మహిళల్లో వ్యతిరేకత వచ్చింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, నిజంగా మహిళల్లో వ్యతిరేకత వచ్చిందా?
మహిళలు వ్యతిరేకత వచ్చేంత అంశాలు పెద్దగా అక్కడేం కనపట్టలేదు వీళ్ళు ఊహించినట్టుగా.
ఓకే.
కాకపోతే ఒకటి, భారతీయ జనతా పార్టీకి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే congress పార్టీ ఓట్లు తీసుకోవటంతో పాటు ఆర్ఎస్ఎస్ జనసేన సంబంధించిన వాళ్ళు చాలా గొప్పగా చేస్తున్నారు. ప్రతి ఇంటికి నిస్సందేహంగా ప్రతి ఇంటికి వాళ్ళు ఏం చెప్పాలో, ప్రజల్ని ఎలా చైతన్యపరచాలో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అంటే పోల్ మేనేజ్మెంట్ అంటే భారతీయ జనతా పార్టీ.
దాంట్లో కాస్త వీళ్ళు వెనకబడ్డారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇన్ని అంశాలతో కూడిన దానికి ప్రకారం చూసుకున్న ఒకటి, అంతిమంగా ఎవరేం చేసినా కూడా ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. వీళ్ళు అనుకున్నట్టు విపరీతంగా అతని మీద వ్యతిరేకత ఉందని అయితే నేనైతే భావించట్లేదు కేజ్రీవాల్కి.
Okay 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 sir, thank you so much.
Thank you.